బీజేపీని ఒక్క మాట అనడం లేదు. బీజేపీని చూసి బెదిరిపోతున్న బీఆర్ఎస్. కవితకు లిక్కర్ స్కామ్లో పాత్ర లేకపోతే అన్ని రోజులు జైల్లో ఎందుకు ఉన్నారు? కల్వకుంట్ల కుటుంబంలో ప్రతి ఒక్కరూ అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారన్న ఎమ్మెల్యే కడియం శ్రీహరి.
కుమార్తె కవిత పైన లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన కేసు బుక్ అయింది. ఆమె జైలు పోయి వచ్చింది. భారతీయ జనతా పార్టీ పగబట్టి మా మీద కేసు పెట్టింది. భారతీయ జనతా పార్టీ యొక్క అంతు చూస్తామని ఒక్క మాట కూడా బీఆర్ఎస్ పార్టీ అనడం లేదు. భయపడుతున్నది. కేంద్రంలో ఉన్న బీజేపీని చూసి ఉచ్చబోసుకుంటున్నారు. నిజంగా మీరు తప్పు చేయని వారైతే, కవిత గారికి లిక్కర్ స్కామ్ లో పాత్ర లేకుంటే అన్ని రోజులు జైలు ఎందుకున్నారు? ఈ రోజు వరకు బెయిల్ మీదనే ఉన్నారు తప్ప కోర్టు యొక్క తీర్పు మాత్రం రాలేదు. తప్పు చేసిల్లు కాబట్టి మౌనంగా ఉంటున్నారు. సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి మౌనంగా ఉంటున్నారు. కోర్టుల చుట్టూ, జైళ్ళ చుట్టూ తిరుగుతున్నారు కాబట్టి మౌనంగా ఉంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోచుకున్నావు కాబట్టి, తప్పుడు పనులు చేశావు కాబట్టి, ఆ తప్పుడు పనులని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వెలికి తీస్తున్నది, విచారణ చేస్తున్నది. తప్పకుండా జైలుకు పోవాల్సిన పరిస్థితి వస్తుందని తెలిసి.